ఆధ్యాత్మికతను మేళవించి కోలాటం నేర్పించడం సంతోషించదగ్గ విషయమని ఆధ్యాత్మిక బోధకులు వేదాంత రామకృష్ణ అన్నారు. కోలాటం ద్వారా మానసిక వికాసంతో పాటు ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయని తెలిపారు. ముప్పై ఐదవ వార్డు పద్మనగర్ కాలనీ కోలాట శిక్షణ ముగింపు సందర్భంగా కోలాట ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆధ్యాత్మిక బోధకులు వేదాంత రామకృష్ణ, వార్డు కౌన్సిలర్ గుర్రం ధనలక్ష్మి వెంకటేశ్వర్లు విచ్చేసి కోలాట ప్రదర్శనను తిలకించారు. ఈ సందర్భంగా నల్గొండ పట్టణంలో వివిధ ప్రాంతాలలో కోలాట శిక్షణ ఇస్తూ మాస్టర్ తోగోటి రమేష్ పద్మనగర్లో సైతం శిక్షణ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ శిక్షణ ముగింపు సందర్భంగా కోలాట ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. కోలాటం ద్వారా మానసిక వికాసంతో పాటు ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయని తెలిపారు. ఆధ్యాత్మికతను మేళవించి కోలాటం నేర్పించడం సంతోషించదగ్గ విషయమని అన్నారు. ఈ సందర్భంగా మహిళల కోలాట ప్రదర్శన పలువురిని విశేషంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మిర్యాల వెంకటేశ్వర్లు, పవర్లూమ్ అధ్యక్షులు సిహెచ్ శ్రీనివాసులు, మార్కండేయ దేవస్థానం కార్యవర్గ సభ్యులు కర్ణాటి యాదగిరి, పొట్టాబత్తుల సత్యనారాయణ, చెరుపల్లి ప్రసాద్, తారక్ ప్రకాష్, నేతా యూత్ సభ్యులు, వినాయక కమిటీ మెంబర్స్ పాల్గొన్నారు.
ప్రాణం కాపాడటం గొప్పనా, మానం కాపాడటం గొప్పనా? ఏది గొప్ప అంటారు? మానం కాపాడటం. శ్రీకృష్ణ పరమాత్మకు చరిత్ర మొత్తంలో అతి గొప్ప పేరు ఏంటంటే ద్రౌపదీదేవి మాన సంరక్షణ చేశాడు అని. అది గనక చేయకపోతే శ్రీకృష్ణ పరమాత్మను మనం మరోలా అర్థం చేసుకునేవాడు. ఎందుకంటే ఎంతమంది భార్యలు ఉన్నారు, ఎన్ని వేల మంది స్త్రీలు ఉన్నారు, ఆయన వ్యవహారం ఏమిటి, ఇవన్నీ ఒక పక్కన పెడితే ప్రపంచంలో ఇక నాకు రక్షణ లేదని రాజభవనంలో ఒక స్త్రీ ఏడుస్తూ ఉంటే, మొత్తుకుంటూ ఉంటే, అవతల వాడు దుర్మార్గులై లాగుతూ ఉంటే, భర్తలు కూడా ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితులు అక్కడ పడి ఉంటే కాపాడిన మగవాడు ఒక్కడే ఒకడున్నాడు, ఆయన శ్రీకృష్ణ పరమాత్మ. ఈ జాతి మొత్తానికి మానం కాపాడుతున్నటువంటి పద్మశాలీలందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మతో సమానం. ఇది మర్చిపోవద్దు.
చేయాలి. లైట్స్, ప్లేట్స్, గ్లాసులు, వాటర్ దాతలు గణేష్ ఉత్సవ కమిటీ వారు,
ఈరోజు ముప్పై ఐదవ వార్డులో కోలాట బృందంకి ఈరోజు కోలాటం నేర్చుకున్న నలభై రోజుల కోలాట బృందానికి ఈరోజు సన్మానం జరిగింది.
గణేష్ ఉత్సవ కమిటీ వారు తుకారం గ్రౌండ్.
ఈరోజు పెద్ద ఎత్తున కోలాట బృందము భారీ ఎత్తున చేసి ఈ నాట్య ప్రదర్శన చేసి అందరికీ ఈ మహిళలు నేర్చుకున్నందుకు ప్రతి ఒక్కరితో ఉత్సాహంతో మహిళలకు ఈ మా ముప్పై ఐదో వార్డు తరపున అందరికీ కోలాట బృందానికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
శాలువా శాలువా ఆ మిగతా సన్మానం చేయడం వాళ్ళు రండి. మీకే ఎవరైతే ఫోటో దిగలేదో వాళ్ళే వచ్చి సన్మానం చేయండి, పర్వాలేదు. మీ ఎవరు రాలేదో ముందుకు రండి, పిలవరు, ఎవరు పిలవరు, మీరే మీరే గ్రహించి ముందుకు రండి.
ఈరోజు ముప్పై ఐదో వార్డు పద్మనగర్ కాలనీ నందు కోలాటం కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది.
పక్కన నిలవడమ్మా, కొంతమంది నిలబడండి, పక్కన నిలబడి చేయండి, వాళ్ళు కూడా సన్మానం చేసేట్టు ఉంటారు.
ఈ కార్యక్రమానికి రమేష్ మాస్టరు నలభై రోజుల నుంచి శిక్షణ ఇచ్చిండు కాలనీలో మార్కండేయగుడి దేవస్థానం నందు.
అలాగే హలో హలో అలాగే ఈ కార్యక్రమానికి దాతలు సన్మానించడానికి శాల్వాన్ని బహుకరించినటువంటి శాల్వల దాత.
మరియు మా పద్మనగర్ ముప్పై ఐదో వార్డు, హనుమాన్ నగరు, శివరాం నగరు ఇవన్నీ వెనుకబడిన ప్రాంతాలు. ఈ యొక్క ప్రాంతాలని మున్సిపాలిటీ అధికారులు కానీ కలెక్టర్ కానీ ఈ యొక్క కాలనీని సీసీ రోడ్ లేక డ్రైనేజీలు లేక ఈ సందర్భంగా వారికి మనవి చేసుకుంటున్నా.
చెరుపల్లి ప్రసాద్ గారు చెరుపల్లి ప్రసాద్ గారు వారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి శాలువలు వితరణ చేశారు.
ఎందుకంటే వాళ్ళకి తెలవాలని మా యొక్క ముప్పై ఐదు వార్డు ఏ రకంగా ఉంది, వర్షాలు వస్తే నడవలేని పరిస్థితులు ఉన్నది కాబట్టి వాళ్ళ ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు అనేది ప్రజలకు తెలవాలని ఈ సందర్భంగా నేను అధికారులకు మా సవినయంగా మనవి చేసుకుంటున్నా.
మహిళా బృందం వారు చెరుపల్లి ప్రసాద్ గారిని సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాను. చెరుపల్లి ప్రసాద్ గారు శాలువల దాత ఈ కార్యక్రమానికి.
ఎందుకంటే మా యొక్క ముప్పై ఐదు వార్డులో హనుమాన్ నగరు మరియు పద్మనగరు డ్రైనేజీ సమస్య పెద్ద ఎత్తున ఉంది.
మహిళలు ఉండండి, కోలాటం కొద్దిగా ఉండండి, దగ్గర ఉండండి, దగ్గర అందరినీ కార్యక్రమాన్ని సన్మానం చేసి మీరే లాస్ట్ మీరే ఉండాలి.
దోమలతోని ఇక్కడ కార్మికులు ఎక్కువ, నిరుపేదలు ఎక్కువ, వాళ్ళకు దోమలకు డెంగీ వ్యాధులతో అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ మోరీలు కా సీసీ రోడ్ లేక దీన్ని ముప్పై ఐదు ఇరవై ఐదు ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద ఈ మున్సిపాలిటీలో అంతర్భాగమైన ఈ యొక్క ముప్పై ఐదు వార్డు పద్మనగర్, హనుమాన్ నగర్, శివరాం నగరు దీనికి రైల్వే ప్లాట్ఫారం, రైల్వే లైన్ పెద్ద ఎత్తున ఉంది.
ఈ కార్యక్రమ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహించినటువంటి రమేష్ మాస్టర్ గారికి, దాన్ని సహకరించినటువంటి కోలాట బృంద సభ్యులకు, దాన్ని తిలకించడానికి విశేషంగా విచ్చేసినటువంటి పద్మనగర్ కాలనీ ప్రముఖులకు అందరు కూడా పేరుగా కార్యక్రమం ఉన్నది.
రైల్వే లైన్లో ఉన్న నిరుపేద కార్మికులకు ఎన్నో అవస్థలు పడుతున్నారు. దీన్ని డెవలప్ చేయవలసిన అవసరం ఎంతమైంది. కావున మాకు ముప్పై ఐదు వార్డుని సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ కానీ శాంక్షన్ చేసి మా యొక్క కాలనీని డెవలప్ చేయాలని, మా యొక్క ప్రజలని దీర్ఘకాలిక డెంగీ వ్యాధుల నుండి, మలేరియా వ్యాధుల నుండి ఈ మురికి కాలువలు లేకుండా మా కాలనీ డెవలప్ చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ అధికారులకు మరొకసారి మరొకసారి విన్నవించుకుంటున్నా.
ఇది భజన భాగమే, కార్యక్రమం చాలా ఉన్నది. అసలైన జడకొప్పు కార్యక్రమం ముందుంది. ఆ కార్యక్రమం అంతా అద్భుతంగా ఉంటుంది.
దీన్ని అధికారులు స్పందించి తక్షణమే సహకారం అందజేయాలని కోరుకుంటున్నా.
కావున ఆ కార్యక్రమాన్ని తిలకించి
గత నలభై రెండు రోజులుగా ముప్పై ఐదవ వార్డు ప్రజల సోదరి సోదరిమణులు రమేష్ మాస్టరు ఆధ్వర్యంలో వారి గురుదక్షిణ కార్యక్రమం ఇలా వారు నృత్య రూపకాన్ని మహిళలు విజయవంతంగా నేర్చుకొని వారి యొక్క ప్రదర్శనని ఇలా పెద్ద ఎత్తున కాలనీ వాసుల సమక్షంలో నిర్వహించడం జరిగింది.
పూర్తిగా కార్యక్రమాన్ని విశ్రాంతం చేసినాకనే అందరూ వెళ్ళాలని కోరుతున్నాము. తర్వాత కార్యక్రమం జడకొప్పు కార్యక్రమం ఉంటుంది. అందరూ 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 సౌండ్ పెరగండి, సౌండ్
అదేవిధంగా వారు రేపు దేవదేవుని శ్రీ వెంకటేశ్వర స్వామి సమక్షంలో వారి నృత్య రూపణ ప్రదర్శన భక్తిపూర్వ సర్ప సమర్పణ జరిగి మరి రాబోయే కాలంలో కూడా ఇక్కడ జరిగే అన్ని ఉత్సవాల్లో కూడా ఈ కోలాట బృందం మరి వారి యొక్క నృత్య రూపణ ప్రదర్శన ఇవ్వాలని ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి భక్త మార్కండే దేవస్థాన కమిటీ వారికి, అదేవిధంగా స్థానిక కౌన్సిలర్ గుర్రం ధనలక్ష్మి వెంకటేశ్వర్ గారికి, అదేవిధంగా నేతాజీ యూత్ గణేష్ ఉత్సవ మరి యూత్ కమిటీ వారు అందరూ పెద్ద ఎత్తున సహకరించి ఏదైతే కోలాటం నలభై రెండు రోజులుగా నిర్వహించినటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది నల్గొండ వ్యాప్తంగా పెద్ద ఎత్తున జరిగి రమేష్ వారి కోరిక మేరకు ఇది గిన్నిస్ బుక్ రికార్డులో ఎక్కే విధంగా మనమందరం ఈ నృత్య రూప ప్రదర్శన కోలాట ప్రదర్శనకు మనవంతు సహకరించవలసిందిగా పేరు పేరున అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని సహకరించిన వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
అందరూ గ్రూప్ ఫోటో. ఈరోజు స్థానిక ముప్పై ఐదవ వార్డు పద్మనాభ కాలనీలో గత నలభై రోజులుగా స్థానిక మహిళలందరూ కూడా ఉత్సాహంగా రమేష్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో కోలాట మరి ప్రదర్శన శిక్షణ పొందుతూ ఈరోజు చివరి రోజు కార్యక్రమంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మరి భక్త మార్కండేయ దేవస్థాన నిర్మాణ ప్రాంగణంలో అత్యంత వైభవంగా జరుగుతున్నటువంటి ముగింపు ప- కార్యక్రమానికి విచ్చేసినటువంటి అశేష జనవాహినికి, మరి ఆ వచ్చిన అతిథులకు, సహకరించిన దాతలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన భారతదేశంలో హిందూ సనాతన ధర్మంలో మరి ప్రాచీన కళ అయినటువంటి కోలాట ప్రదర్శనను ప్రతి ఒక్క మహిళలు కూడా విధిగా మరి ఆచరిస్తూ నేర్చుకుంటూ ఆ, చేయడం వల్ల వారికి ఆనందం, ఆరోగ్యం, ఆహ్లాదంతో పాటు క్రమశిక్షణతో కూడినటువంటి మేలు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళలు ఈ యొక్క కార్యక్రమాన్ని నేర్చుకొని మరి ఆ యొక్క కార్య ఉత్సవాలలో, దేవస్థాన ఉత్సవాలలో కావచ్చు, వివిధ కార్యక్రమాలలో పాల్గొంటూ మరి ప్రదర్శననిస్తూ అందరూ కూడా ఆ యొక్క దేవుని యొక్క కృపను పొందుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ము- ముందు ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ మా ఆ, కాలనీ పక్షాన మహిళలకు, సహకరించిన దాతలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.